పరలోకం కోసం చూస్తున్నాను అని చెప్పి ఈరోజు మనం లోకం కోసం పరితపిస్తుంటే, అహంకారంతో పెచ్చు పెరిగిపోతుంటే, గర్వంతో తిరుగుతుంటే మనం క్రీస్తుని ఎలా కనపరుస్తాము? అందుకే దేవుడు చెప్పాడు హెబ్రీయులకు రాసిన పత్రికలో 13వ అధ్యాయంలో చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 7వ వచనం, మీకు దేవుని వాక్యము బోధించి మీ పైన నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. ప్రవర్తన మాదిరికరంగా ఉన్నప్పుడు వారిని అనుసరించి జీవించండి. మన పైనున్న నాయకులు, మన ముందున్న భక్తులు, మనకంటే ముందు క్రీస్తుని వెంబడించిన వారు, వారిని అనుసరించి జీవించండి. వారిని మాదిరిగా పెట్టుకోండి, వారికిలా బ్రతకండి, వారికిలా జీవించండి. వారిని మాదిరిగా పెట్టుకోకపోతే మీరు క్రీస్తు యొక్క మార్గంలో నడవలేరు. యేసుక్రీస్తు మాదిరి అపోస్తలులకి, అపోస్తలులు మాదిరి మిషనరీలకు, మిషనరీలు మాదిరి ఎందరో మన ముందున్న భక్తులకు, భక్తులు మాదిరి మనకు, మనము మాదిరి మన పిల్లలకు, మన సంఘాలకు, మన స్నేహితులకు, కుటుంబానికి, సహోదరులకు. ఆ మాదిరిని కనపరచకపోతే, మనం దేవునికి ఉపయోగపడకపోతే దేవుడు ఉమ్మేసేస్తాడు. దేవునికి ఏం కొదువ కాదు, మనకే కొదువ. మనమే నశించిపోతాము కానీ దేవునికి ఏమీ కొదువ లేదు. అహంకారం ఆత్మలను దేవుని యొద్దకు చేర్చలేదు. దీన మనస్సు అనేకుల్ని దేవుని యొద్దకు చేరుస్తుంది. ఇప్పటికే మన ప్రవర్తన బాలేదు. ముందటి జీవితంలో మనం ఎన్నో తప్పులు చేసాం, ఎన్నో మాటలు మాట్లాడేశాం, ఎంతో మందిని దూరం చేసుకున్నాం. ఇప్పుడు మనం మారాలి కొత్తగా. అందుకే పేతురు గారు మాట్లాడుతూ, పేతురు గారు రాసిన పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం. పేతురు గారు రాసిన పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం. అన్యజనులు మిమ్మును ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మను బ్రతిమాలు కొనుచున్నాను.
అన్యజనులు మిమ్మును ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో, అంటే పూర్వపు జీవితం చెడ్డది, నీతిమంతుడు ఒక్కడునూ లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చున్నారు. మనము పాపపు స్థితిలో నుండి, అపరాధ భావంలో నుండి వచ్చాము. ఇప్పుడు మనం క్రీస్తుని తెలుసుకున్న తర్వాత క్రీస్తులో ఉన్నతంగా బ్రతకవలసిన బాధ్యత మన మీద ఉంది. ఇక్కడ భక్తుడైన పేతురు గారు సంఘానికి లేఖ రాస్తూ పూర్వపు ప్రవర్తన విషయమై ఏ విషయంలో మిమ్మల్ని దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి, ఇప్పుడు మీరు ఏం చేయాలి? సత్క్రియలు చేయాలి, సంఘ కార్యక్రమాలు చేయాలి, సువార్త కార్యక్రమాలు చేయాలి. నువ్వు సంఘంతో కలిసి ఉండకపోతే, సంఘ కార్యక్రమాల్లో పాల్గొనకపోతే, సంఘం ద్వారా సువార్త ప్రకటన జరగకపోతే మనం ఇంకెక్కడున్నట్టు? ఇంకా ప్రాచీన స్వభావంలో ఉన్నట్లే. క్రీస్తులో మరి అహంకారం, గర్వం, అవిధేయత లేదు. మనలో ఉందంటే మనం క్రీస్తుని వెంబడించట్లేదు. క్రీస్తుని వెంబడిస్తే సంఘం ద్వారా సత్క్రియలు జరుగుతాయి. సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచినట్లు వారి మధ్య మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. వారి మధ్య సంఘం సమాజంలో బ్రతుకుతున్నప్పుడు వారి మధ్య మన ప్రవర్తన ఎలా ఉండాలి? మంచి ప్రవర్తన గలవారై ఉండాలి. అన్ని విషయాల్లో మంచిగా నడుచుకోవాలి. ఆత్మఫలాల్లో మంచితనం అనే ఒక గుణం ఉంది తెలుసా? ఆత్మఫలాల్లో మంచితనం అనేది ఒక గుణం ఉంది. మంచితనము, మంచి మర్చిపోయాం మనం. జ్ఞానం పెరిగిపోయింది మనకి. క్రీస్తులోనికి వచ్చిన తర్వాత ఏం పెరిగింది? జ్ఞానం తెలిసింది, డబ్బు ఎలా సంపాదించాలో తెలిసింది, మనుషులతో ఎంత తెలివిగా మాట్లాడాలో తెలిసింది, మనుషుల్ని ఎలా వాడుకోవాలో తెలిసింది. ఇదా మనం నేర్చుకోవాల్సింది? క్రైస్తవులుగా క్రీస్తులోనికి వచ్చి నేర్చుకోవాల్సింది ఇదా? ఇంకా మనం లోకం యొక్క ఊడిగంలో ఉన్నామని గ్రహించలేని దుస్థితిలో ఉన్నామని గ్రహిస్తున్నామా? మన ప్రవర్తన మారాలి, మన తీరు తెన్నులు మారాలి. మారాల్సింది పేరు కాదు, తీరు. మన తీరు మారాలి, మన ప్రవర్తన మారాలి, మన బ్రతుకు మారాలి. ఇంతకుముందు మనం తప్పు చేశాము, అయితే ఇప్పుడు మనం క్రీస్తులోనికి వచ్చిన తర్వాత మంచిగా ప్రవర్తించాలి. అయితే ప్రజలు మళ్ళీ అనొచ్చు, ఇప్పుడు ప్రభువుని నమ్ముకున్నాక కబుర్లు చెప్పేస్తుంది, ఇప్పుడు ఇంతకుముందు ఇలా లేదా, ఇంతకుముందు నువ్వు అలాంటి దానివి కాదా, ఇప్పుడు కబుర్లు చెప్తున్నావు అని అడిగితే గనక ఇదే పత్రికలో ఇదే భక్తుడు ఏమంటున్నారు చూడండి. 3వ అధ్యాయము, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం.
నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మల్ని హేతు అడుగు ప్రతివానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు. ఇంతకు ముందు నీకు మంచి ప్రవర్తన లేకపోవచ్చు. ఇప్పుడు నువ్వు క్రీస్తు దగ్గరకు వచ్చిన తర్వాత, నీ ప్రవర్తన నువ్వు మార్చుకున్న తర్వాత ఎవరైతే నిన్ను నిందిస్తున్నారో వాళ్ళే సిగ్గుపడతారు. అందుకే ఆ పై వచనంలో 14వ వచనంలో వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి. నేను ఇంతకు ముందు ఇదే తప్పు చేశాను కదా, ఇప్పుడు వెళ్ళి వాళ్ళ మధ్య మంచిగా చెప్తే వాళ్ళు నన్ను ఏమన్నా అంటారేమో అని నువ్వు భయపడకు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు క్రీస్తును వెంబడిస్తున్నావు, క్రైస్తవుడుగా మారావు, క్రీస్తును నీ హృదయంలో ప్రతిష్ఠించుకున్నావు. పేతురు గారు ఎంత అందంగా మాట్లాడారు. యేసుక్రీస్తుని మీ హృదయ సింహాసనం మీద ప్రతిష్ఠించండి. నా ప్రభువు క్రీస్తు, క్రీస్తే దేవుడు, వేరొక దేవుడు లేడు, ఈయన మాత్రమే దేవుడు. ఈయన యందే పాపక్షమాపణ, నిత్య జీవము. ఈయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఈయన ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు. ఈయన సమస్త అధికారము ఆధిపత్యము పొందినవాడు, సమస్తము పైన అధికారిగా శిరస్సుగా నియమింపబడినవాడు, సమస్తము పైన అధికారిగా ప్రభువుగా నియమింపబడినవాడు. ఈయనకి సమస్త అధికారము ఉంది, అన్ని శక్తుల పైన జయము పొందినవాడు మనం నమ్ముకున్న నిజరక్షకుడైన యేసుక్రీస్తు. మీరు యేసుక్రీస్తు నామంలోనికి బాప్తిస్మం పొందిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత, క్రీస్తును నమ్ముకున్న తర్వాత, ఆయనను వెంబడిస్తూ జీవిస్తున్నప్పుడు మీ మునుపటి ప్రవర్తన మీ వెనుకటి ప్రవర్తనకు మించి ఉండాలి. రూతు మునుపటి ప్రవర్తన వెనుకటి ప్రవర్తన కంటే ఎక్కువైపోయింది. చాలామంది ఇంతకు ముందు మంచిగానే ఉండొచ్చు, అయితే ఇప్పుడు ఇంకా మంచిగా ఉండాలి. ఇంతకు ముందు బాగుండకపోవచ్చు, ఇప్పుడు బాగుండాలి. పోను పోను ఇంకా బాగుండాలి. క్రీస్తులో దినదినాభివృద్ధి చెందాలి, వర్ధిల్లాలి. మునుపటి ప్రవర్తన కంటే వెనుకటి ప్రవర్తన, మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుపటి సత్ప్రవర్తన ఎక్కువగా, మరి ఎక్కువగా ఉండాలి.
ప్రజలు ఎవరైనా ఒకవేళ నిందిస్తుంటే సరిచేసుకుందాం. ఒకవేళ ఏదన్నా అన్నప్పుడు మంచిదే కదా, మన తప్పులు మనకు తెలియదు, ఎదుటి వాళ్ళు చెప్పారు, మంచిది, సరిదిద్దుకుందాం. ఒక పెద్దతను అంటున్నాడు, మీ తప్పులు మీకు తెలియవు, ఎదుటి వాళ్ళు చెప్తున్నప్పుడు జాగ్రత్తగా విని మార్చుకోండి, లేదంటే మిమ్మల్ని విమర్శించే వాళ్ళని డబ్బులు పెట్టి పెట్టుకోండి అంటున్నాడు అతను. డబ్బులు ఇచ్చి మరీ మీ తప్పులేంటో చెప్పే విధంగా ఒక మనిషిని పెట్టుకోండి, అప్పుడు మీరు మంచి స్థాయిలోనికి వస్తారు అని ఒక పెద్ద వ్యక్తి చెప్తున్నాడు. అంటే ప్రజలు మన తప్పులు ఎత్తి చెప్పడం మనకు మంచిదా కాదా? మనకు మంచిది. ఒకవేళ తప్పు ఉంటే సరి చేసుకుందాం, తగ్గించుకుందాం. వయసును బట్టో, అందాన్ని బట్టో, లేదా వాళ్ళ స్థితిగతులను బట్టో, వాళ్ళెవరు నాకు చెప్పడానికి కాదు, ఎవరు చెప్పినా మార్చుకోవాలి. దావీదు గారు తప్పు చేసినప్పుడు పశువుల కాపరైన నాతాను వచ్చి చెప్పాడు తప్పు చేసావని. ఇశ్రాయేలు తప్పు చేసినప్పుడు ఆమోసు ప్రవక్తగా పశువుల కాపరి అతను కూడా వచ్చి రాజుకి తెలియజేశాడు. రాజులకు సైతం పశువుల కాపరుల చేత చెప్పించాడు దేవుడు. ఎవరికి ఎక్కడ ఎప్పుడు ఎవరితో చెప్పిస్తాడో తెలియదు. సొలొమోను గారు తప్పు చేస్తున్నారని దేవుడు తెలియజేశాడు. ఎక్కడ తెలియజేశాడు? చదవండి, బైబిల్ని పరిశీలించి చదవండి. సొలొమోను గారికి తప్పు చేస్తున్నారని ముందే దేవుడు హెచ్చరించాడు. కానీ సొలొమోను గారు తన బుద్ధి మార్చుకోలేదు. ఆలోచిద్దాం, దేవుని ఎదుట మనల్ని మనం పరిశీలించుకుందాం, మన ప్రవర్తనని జాగ్రత్తగా తీర్చిదిద్దుకుందాం క్రీస్తులో. మన హృదయ సింహాసనం పైన క్రీస్తుని కూర్చుండబెడితే మన ప్రవర్తన అంతకంతకు సత్ప్రవర్తనగా, మంచి ప్రవర్తనగా మారుతుంది. అది అనేకులకి క్రీస్తు యొక్క ప్రేమను తెలియజేస్తుంది. మనకి వాక్యం తెలిసి ఉండాలి, ప్రవర్తన కూడా తెలిసి ఉండాలి. ప్రవర్తన తెలిసి ఉండాలి, వాక్యం మీద కూడా అవగాహన ఉండాలి. వాక్యం తెలిసి ప్రవర్తన తెలియకపోయినా, ప్రవర్తన తెలిసి వాక్యం తెలియకపోయినా ఇబ్బందే అవుతుంది. దుష్టుడు ఎక్కడ దొరుకుతామని వెతుకుతున్నాడు. ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు. అయితే మనం ప్రభువుకి చోటిస్తే, వాక్యానికి చోటిస్తే ప్రభువు మన పక్క నుండి మనల్ని కాపాడుతారు. పౌలు గారు అంటారు, సింహపు నోట నుండి తప్పింపబడితిని, ప్రభువు నా పక్కన ఉండెను గనుక సింహపు నోట నుండి తప్పింపబడితిని. ప్రభువు మన పక్క నుండి మనల్ని ప్రోత్సహిస్తారు. ప్రాచీన స్వభావాన్ని పూర్ణంగా విడిచిపెడదాం, నూతన స్వభావాన్ని ధరించుకుందాం. విశ్వాసము క్రియలతో కూడి కార్యసిద్ధి కలిగజేసే విధంగా ప్రభు పాదాలు పట్టుకుందాం. దేవుని కొరకు పరిశుద్ధంగా బ్రతుకుదాం. మన ప్రవర్తన, మన తీరు, మన మాట, మన చేతలు, మన పని సమస్తము ఏమి చేసినను క్రీస్తు నిమిత్తమే చేయుదము.
మనం ఏం చేసినా క్రీస్తు నిమిత్తమే చేయాలి. అప్పుడు మహిమ క్రీస్తునకు, ఘనత దేవునికి. దేవుని ఘనపరిచిన వారు ఘనపరచబడుదురు. ఆయన మహిమపరిచిన వారు క్రీస్తు రెండవ రాకడలో వచ్చినప్పుడు మహిమపరచబడుదురు. కాబట్టి అట్టి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన, ఉన్నతమైన, మహోన్నతమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. తండ్రి, మీ పిల్లలమైన మేము మీ కొరకు ఉన్నతంగా బ్రతుకుటకు మాకు సహాయం చేయండి ప్రభా. క్రీస్తు కొరకు ప్రవర్తన అని చెప్పి ప్రవర్తించలేని దౌర్భాగ్య స్థితిలోనికి జారిపోకుండా, ఆ పూర్వపు ప్రవర్తనని పూర్ణంగా విడిచిపెట్టి నూతన స్వభావాన్ని సంతరించుకుని క్రీస్తును వెంబడిస్తూ క్రీస్తు ప్రవర్తనను కలిగి జీవించుటకు మాకు సహాయం చేయండి. సత్ప్రవర్తన గలవారమై, మంచి ప్రవర్తన గలవారమై, ఆయన ఎవరైతే హేతు అడుగుతున్నారో వారికి భయపడక ధైర్యముగా సమాధానం ఇచ్చుటకు మాకు కృప దయచేయండి. మీకు ఇష్టులైన పిల్లలుగా, సమాధానము గలవారిగా జీవించుటకు మాకు సహాయం చేయండి. నీతి, ప్రేమ, విశ్వాసము, సమాధానమును వెంటాడుటకు మాకు సహాయం చేయండి. అన్ని విషయాల్లో నాయన మాకు జ్ఞానము దయచేయండి, వివేకము దయచేయండి, విచక్షణ దయచేయండి. మీ కొరకు ఉన్నతంగా బ్రతుకుటకు మాకు సహాయం చేయండి. ఎల్లవేళలా నాయన మిమ్మల్ని సంతోషపెట్టే పిల్లలుగా జీవిస్తూ, మీ కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క రాకడకు ఎదురు చూస్తూ నాయన మీలో ఆనందించే భాగ్యాన్ని ఎల్లప్పుడూ మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటూ, మీ ప్రియుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క మహోన్నతమైన నామం పేరిట ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాం మా కన్న తండ్రి. ఆమేన్. అందరికీ వందనం.